నమస్తే and welcome to R M T V. This is Rajamouli. తప్పు చేసినోడు శిక్ష అనుభవించక తప్పదు అని ఒక ప్రకృతి ధర్మం. సో ఇక్కడ మనం నేను ముఖ్యంగా ఏపీ రాజకీయాల గురించి ఇంతవరకు ఎక్కువ మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఏపీ రాజకీయం ఒక్కటే కాదు, అది కేంద్రంలో కూడా దాని ప్రభావాన్ని చూపించబోతుందన్న దానికి ఇక్కడ మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది, డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మొత్తానికైతే జగన్ ఓడిపోయిండు. గతసారి నూట యాభై ఒక్క సీట్లు సాధించిన జగన్ విపరీతమైన అధికార దాహంతో ప్రజలకు అన్యాయం చేసిన న్యాయం చేసిన అన్నదానికి ప్రతిఫలంగా ప్రస్తుతం ఆయనకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ప్రజలు ఆంధ్ర ప్రజలు సరైన బుద్ధి చెప్పారని చెప్పేసి ఒక వర్గం ఆలోచిస్తుంది, ఇంకొక వర్గం ఏం ఆలోచిస్తుంది అనేది మనం కాస్త పక్కన పెడదాం ఇక్కడ. అట్లా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా ఏం సచ్చీలుడు కాదని కూడా ప్రజలకు తెలుసు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు ఆయన కూడా ఎక్కువ అధికారంలో ఉన్నాడు, కానీ ఆయన కూడా విపరీతమైన అహంకార ధోరణితోని ఆయనను అప్పుడు రెండోసారి ఆయన ఓడగొట్టారు. ప్రస్తుతము బీజేపీతోని పవన్ కళ్యాణ్ అండతోని, అంటే ఒక బండి నడవాలంటే రెండు ఎడ్లు కావాలన్నట్టు వాళ్ళిద్దరు అండతోని ఆయన పగ్గాలు చేపట్టిండు. ఈసారి కనుక ఆయన నిజాయితీగా పనిచేస్తే కొనసాగుతాడు, లేదంటే నెక్స్ట్ ఆయన కూడా ఇదే గతి పడుతుంది. ఇక్కడ కమింగ్ టు the point అది కాదు. రాజకీయాలకి అవినాభావ సంబంధం రెండు రంగాలు ఉన్నాయి, ఒకటి సినిమా రంగం, ఒకటి పత్రికా రంగం. సినిమా రంగానికి అసలు మనం పక్కన పెడితే పత్రికా రంగము వెన్ను అంటి ఉండి, ఇప్పుడు సోషల్ మీడియా కూడా ఉంది అందులో. సో వెన్నంటి ఉండి కొన్ని వాస్తవాల్ని అవాస్తవాలుగా, అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించడంలో తెలుగు పత్రికలు ఎక్కువగా ఉపయోగపడ్డాయి రాజకీయానికి. ఇక్కడ కమింగ్ టు the point ఏంటంటే, ఆంధ్రజ్యోతి అనే ఒక పత్రిక చంద్రబాబు నాయుడుకు వంత పాడింది, అటు ఈనాడు అని కూడా. ఇక్కడ ఒక చిన్న పాయింట్ వచ్చేసింది, ఒక ఊహాతీతమైన రాజకీయ విశ్లేషణలు జరుగుతూ ఉంటాయి, అదే ఇవాళ మనం డిస్కషన్ చేయబోతున్నాం. జగన్ పదకొండు మంది ఎమ్మెల్యేలతోని అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిండు, అతను అక్కడ ఇమిడలేడు, ఆయన మెంటాలిటీకి తగ్గట్టు అక్కడ ఇమిడలేడు అని చెప్పేసి ఒక కథనం వస్తూ ఊహాతీతమైన రాజకీయ వ్యాసం రాశారు వాళ్ళు. దాని మీద మనం డిస్కషన్ చేద్దాం. జగన్కు నిజంగానే అది అహంకారం ఉందని అనుకుందాం కాసేపు. అయితే ఆయన మీద అన్నిటికంటే మిన్నగా అక్రమాస్తుల కేసులో ఆయన జైలుకి వెళ్ళొచ్చిండు, ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సో ఆ కేసుల నుంచి ఇప్పుడు ఆయన తప్పించుకోవాలి. రాష్ట్రంలో పదకొండు సీట్లతో ఆయన అసెంబ్లీలో ఉండకపోతే మరి ఏం చేయాలి? అప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళిపోయి ఢిల్లీలో చక్రం తిప్పొచ్చు, తన అరెస్ట్ని, తన జైలు జీవితాన్ని కొంతవరకు కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఆ కథనం సాగుతుంది. అయితే ఇక్కడ మనం సాధ్యాసాధ్యాలు ఆలోచించాల్సిన విషయం ఉంది. నిజంగా కూడా ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే ఆ సీట్ని తన భార్య లేదంటే తల్లికి ఇచ్చేసి ఈయన తమ్ముడైన అవినాష్ రెడ్డి ఎవరో ఉన్నారు కదా, ఆయన ఆ కడప ఎంపీ సీట్ని కా రాజీనామా చేయించేసి అక్కడ ఆయన పోటీ చేసేసి ఢిల్లీకి వెళ్ళిపోతే అక్కడ ఎట్లాగూ నరేంద్ర మోడీ, అమిత్ షా ఆయనకు కొంచెం దగ్గరగా ఉన్నారు కాబట్టి, అంతకుముందు ఆయన వాళ్ళకి హెల్ప్ చేశాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళ హెల్ప్తో పాటు ఈయన ఆ కేసుల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పేసి ఈ కథనం. మరి ఇది ఎంతవరకు సమంజసం అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సిన. ఎస్, ఏదైనా అసాధ్యం అన్నది లేదు ప్రపంచంలో, ప్రస్తుత ఈ కలికాలంలో సాధ్యం కావచ్చు. అయితే మరి జగన్ ఏం చేస్తాడన్నది ఇక్కడ మనం ఉత్కంఠంగా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి ముగింపుగా నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ ఒక జరిగిన చిన్న సమావేశంలో రేవంత్ రెడ్డి కీలకమైన వ్యాఖ్యలు ఏం చేశాడంటే, షర్మిల వచ్చే ఎలక్షన్స్లో ఆమె ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతుందని చెప్పేసి, దానికి మేము సరి అయిన ప్రోత్సాహం ఇస్తామని చెప్పేసి అంటూనే ఇంకొకటి ఏమన్నాడంటే కడపకు త్వరలోపల ఉప ఎన్నిక రాబోతుంది, సో నేను స్పెషల్గా కడప ఉప ఎన్నికలలో నేను రంగంలోకి దిగుతా అని ఆయన రంగంలో ఆయన చెప్పిన అక్కడ దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే రంగంలోకి షర్మిల కూడా దిగవచ్చు. సో అంటే అన్న మీద చెల్లెలు పోటీ చేయవచ్చు. సో ఈ ఈ రకంగా మనం కనుక ఆలోచిస్తే ఎంత రసవత్తరంగా ఈ రాజకీయం సాగుతుంది. కానీ దీనివల్ల ఒకటి మాత్రం నిజం, ప్రజలకు ఒరిగేది గుండు సున్నా. ఏది ఏమైనా ప్రజల బాగోగులు చూడాలనుకున్న వాడే నాయకుడు. కానీ ఇట్లాంటి ఎత్తులకు పై ఎత్తులు చిల్లర రాజకీయాలు చేసి ప్రజల లోపల చులకనైతే అభివృద్ధి జరగదు, రాష్ట్రం బాగుపడదు. సో ఏది ఏమైనా ప్రజలను విజ్ఞతతో ఆలోచించి ఇట్లాంటి కుటిల రాజకీయ నీతులకు సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.